दो निकाल लिया, आप हटो, साफ का निकालेंगे సింగిల్. సార్ మీరు మంచిగా దిగండి, స్మైల్ ఇవ్వండి, బ్యూటిఫుల్ స్మైల్ ప్లీజ్.
ఓకే.
జై భీమ్, జై మూల నివాసి.
అక్కడ నిలబడితే మంచిగా ఉంది, ఇక్కడ నిలబడితే మంచిగా ఉంది.
ఇవాళ
సార్ ఇటు రండి,
నేపాల్ దేశంలోని లుంబిని వనంలో, అంటే
నువ్వు మళ్ళీ దిగండి.
మాయా అంటే బుద్ధుడి తల్లి, అంటే బుద్ధుడి జన్మస్థానం
ఆ, రెండు నీ దగ్గర గ్యాదర్ అవుతున్నాయి. వన్ వన్ ప్లస్ ఒకటి దగ్గర పెట్టుకోవాలి.
రైట్, ఓకే.
మనం ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రవేశ ద్వారం ద్వారానే ఎంట్రన్స్లోనే బుద్ధుడి యొక్క పెద్ద స్తూపాన్ని
ప్రతిమ.
మీరు కొంచెం ఇటు సైడ్కు జరగండి, ఇటు జరగండి,
ఇక్కడ పెట్టారు. అయితే మిత్రులారా, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం.
జరగండి జరగండి
అంటే బుద్ధుడి జన్మస్థానం స్థలం అంటే మూల నివాసుల యొక్క జన్మస్థలం ఇది.
జరగండి జరగండి జరగండి.
ప్రపంచ చరిత్రలో అత్యంత గొప్ప నాగరికత స్థలమైనటువంటి హరప్ప మొహంజోదరో నాగరికతలు విలసిల్లినటువంటి ప్రాంతం ఈ ప్రాంతంలో.
ఓకే రైట్
అదేవిధంగా వలసవాదులైనటువంటి యూరేషియన్స్ ఏ సంస్కృతి ఏమైతే ధ్వంసం చేశారో ఆ ఆ సంస్కృతి అనంతరం వర్ణ వ్యవస్థ సృష్టికర్తలు చేసినటువంటి దాడుల ద్వారా మళ్ళీ ఈ దేశ మూలవాసులకు పునర్జీవనం కల్పించినటువంటి గౌతమ బుద్ధుడి యొక్క జన్మస్థలం ఇది.
రైట్ ఓకే డన్. మీ ముఖమే కనిపిస్తలేదు, గడ్డమే
కాబట్టి మీరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మూల నివాసి సమాజం ప్రతి ఒక్కరు కూడా ఈ లుంబిని వనంలో ఏదైతే మహనీయుడు ప్రపంచంలో మానవ సమాజానికి దేవుళ్ళు అనేటువంటి ఏదైతే విష సంస్కృతి ఉందో ఆ సంస్కృతికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మొట్టమొదటి ఆ సాంస్కృతిక మహనీయుడి యొక్క బుద్ధుడు జన్మించినటువంటి ఈ స్థలంలో అడుగుపెట్టాం.
ఇటు సైడ్ అటు సైడ్ వస్తున్నారు, సింగిల్గా రావట్లేదు, జరగండి మీరు. Right okay.
ఇక్కడ నేను ఒక విషయం గుర్తు చేస్తున్న మిత్రులారా, ఎరుకల తెగలో సాల అనే ఇంటి ఇంటి పేరు ఉంది. సాల వృక్షం కిందనే మాయాదేవి తనకు ఆ పుత్రుణ్ణి జన్మించ జన్మించడం జరిగింది. అంటే మాయాదేవి యొక్క కుమారుడు బుద్ధుడు ఇక్కడ జన్మించినటువంటి స్థలం. అంటే సాల వృక్షానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సాల వంశ ప్రజలకు సంబంధం ఉంది. కాబట్టి మూల నివాసి ప్రజలారా, భారతదేశం ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ ఈ స్థలానికి మీరందరూ కూడా రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నా మిత్రుడు భారత్ ముక్తి మోర్చా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోవింద్ నాయక్, నేను, అదేవిధంగా మన ప్రొఫెసర్ ధర్మయ్య సారు, చాలామంది ఈ దేశం ఈ సమాజం మారాలని కోరుకునేటువంటి వ్యక్తులందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో ఈ ఈ చారిత్రక ప్రదేశాన్ని చూ చూస్తున్నాం. మీరు కూడా రండి, మూల నివాసి సమాజాన్ని బలోపేతం చేద్దాం. యూరేషియన్ ఆర్యన్ ఆర్యన్స్ని భారతదేశం నుంచి తరిమి కొట్టడానికి సంబంధించిన అత్యంత సాంస్కృతికమైనటువంటి పోరాట కేంద్రం, అధ్యయన కేంద్రం, మహనీయుడు జన్మించినటువంటి కేంద్రం. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా నేపాల్ దేశంలో లుంబిని వనానికి వచ్చి చూడగలరని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై మే ఇప్పుడు తెలంగాణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో నుంచి రావడం జరిగింది.
సార్ మీరు ఏ దేశం నుంచి వచ్చిండ్రు సార్ మీరు?
అతిపెద్ద భారతదేశంలో అతిపెద్ద చారిత్రక ప్రదేశం ఏది? ఈ లుంబిని తర్వాత మన ఆంధ్రదేశమే కనపడతా ఉంది. అటు విశాఖపట్నం నుంచి మొదలు పెడితే, అనకాపల్లి నుంచి మొదలు పెడితే భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి బౌద్ధారామాలు ఉన్నాయి. అనేక నా నాగరికత బౌద్ధ సంస్కృతి విలసిల్లినటువంటి ప్రదేశంలో వచ్చినటువంటి మేము తెలంగాణ బిడ్డలంగా, భారతదేశ మూలవాసులంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పనిసరిగా లుంబిని వనాన్ని దర్శించండి. మహనీయుడి ఆలోచన వెలుగులో పయనం కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమవాసి. ఓకేనా?